Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను వచ్చేసి రాగి పిండితో హల్వా ఈ విధంగా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకు కూడా చాలా హెల్దీ అనమాట. బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ, మామూలుగా పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా, ఏది ఉన్నా చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. స్వీట్ కూడా మనం బెల్లం వాడతాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. దానికోసం ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను. మీరు రాగిపిండి బదులుగా రాగులు కూడా తీసుకోవచ్చు. వాటిని బాగా వాష్ చేసుకొని మిక్సీ పట్టేసి అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను బౌల్లోకి. అందులోకి 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. ఈ వాటర్ అందులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసుకుంటే మనకు హల్వా ప్రిపేర్ కావడానికి ఎక్కువ టైం పడుతుంది. 1 కప్పు పిండికి 2 కప్స్ వాటర్ సరిపోతుంది. అంతకంటే ఎక్కువ పోసుకుంటే వాటర్ వాటర్ అయిపోయి ఎక్కువ టైం పడుతుంది అనమాట హల్వా ప్రిపేర్ కావడానికి. వీటన్నిటిని లమ్స్ లేకుండా నీట్గా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి అలాగే వదిలేయండి. ఒక 15 మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. అప్పుడు పిండి అంతా వాటర్లో నాని కరెక్ట్గా ప్రిపేర్ అవుతుందన్నమాట. మనం రాగులతో డైరెక్ట్ చేస్తే రాగుల్ని వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ సోక్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకొని ఆ రాగుల్ని మనం వడబోసుకోవాలి. పిండి తీసుకుంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. నేను ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా పిండి అంతా కొంచెం నాని ఉంటుంది. అప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఒక గిన్నెకి ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఒక క్లాత్లో మనం దీన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర స్ట్రెయినర్ ఉంటుంది కదా, సన్నగా ఉండే హోల్స్ ఉండే స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్తో అయినా చేసుకోవచ్చు అనమాట. క్లాత్ వచ్చేసి పల్చగా ఉండాలి, మందంగా అస్సలు ఉండొద్దు. మందంగా ఉండే మనకు కావాల్సినటువంటి పిండి దిగదనమాట కిందికి. క్లాత్ వచ్చేసి పల్చగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం పిండిని ఈ విధంగా వేసుకుంటూ పిండిని అంతా వడగట్టుకోవాలన్నమాట. కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అండి, బట్ టైం తీసుకొని చేసుకుంటే చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా సరే, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉన్నా ఎవరైనా తినొచ్చు అనమాట. రెగ్యులర్గా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది.
మీరు క్లాత్ వచ్చేసి లోపల పడిపోకుండా నీట్గా కట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం వడబోసుకున్న తర్వాత మనం ఈ మిగిలినటువంటి పిండిని కూడా ఈ విధంగా ఒత్తుకుంటూ మొత్తం వాటర్ అంతా బయటికి తీసుకోవాలన్నమాట. చూడండి, 1 కప్పుకి నాకు ఈ విధంగా రాగి పాలు ఇన్ని వచ్చాయన్నమాట. 1 కప్పుకి 1.5 కప్పు దాకా రాగి పాలు వచ్చేస్తాయి. ఈ మిగిలినటువంటి పిండిని కూడా పడేయకుండా మనం రొట్టెలైనా దీనిలో ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకొని రొట్టెలు చేసుకోవచ్చు. లేదంటే ఈ పిండిని డైరెక్ట్గా దోశల పిండిలో యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, వేస్ట్ చేయకుండా. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు నార్మల్ బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే నేను పొడి బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఆర్గానిక్ పొడి బెల్లం తీసుకున్నాను కాబట్టి కలర్ కొంచెం మీకు ఎక్కువ డార్క్ అనిపిస్తుంది. నార్మల్ బెల్లం ఉంటుంది కదా ఎల్లో కలర్గా, అదైనా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బెల్లాన్ని మొత్తం వాటర్లో కరిగించుకోవాలి. తీగ పాకం అదంతా ఏం అవసరం లేదండి, నార్మల్గా బెల్లం అంతా వాటర్లో కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బబుల్స్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రాగి పాలు ఉన్నాయి కదా, వాటిని ఈ బెల్లం పాకంలో వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఎప్పుడు కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా లమ్స్ ఫామ్ కాకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే చూడండి దగ్గరకు అవుతూ ఉంటుంది. మనం వాటర్ కొద్దిగా బెల్లం పాకం తీసుకునేటప్పుడు హాఫ్ కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ తీసుకుంటే టైం ఎక్కువ పడుతుందండి మనకి హల్వా ప్రిపేర్ కావడానికి. మీరు హాఫ్ కప్ కంటే తక్కువ కూడా తీసుకోవచ్చు వాటర్, నో ప్రాబ్లం. మనకు బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది కాబట్టి తక్కువ తీసుకున్నా కూడా ఏం కాదు. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుతూ మొత్తం హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. దగ్గరకు అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇందులో మీరు ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత 1 స్పూన్ నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేయడం వల్ల హెల్త్కి మంచిది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వాడాను కాబట్టి మీకు కలర్ మరీ డార్క్గా అనిపిస్తుంది, అదే మాడిపోదండి, డార్క్గా అనిపిస్తుంది అంతే కలరు. నెక్స్ట్ ఇంకొక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం ఈ విధంగా నెయ్యి అంతా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. నెయ్యికి బదులుగా ఆయిల్ వాడొచ్చా అలా కూడా అడుగుతారు కదా, అలా ఆయిల్ వాడితే టేస్ట్ బాగుండదండి, నెయ్యి అయితేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ప్యాన్ నుంచి ఈ విధంగా మొత్తం సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఒక ప్లేట్కి కానీ బౌల్కి కానీ నెయ్యి రాసి పెట్టుకోవాలి. అలా రాసి పెట్టుకున్న తర్వాత మన హల్వాని ప్రిపేర్ చేసుకున్న హల్వా ఉంది కదా, అది వచ్చి ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. మీరు కావాలంటే నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. పైన మాత్రం కాజుతో గార్నిష్ చేసుకున్నానండి. నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.